నమస్తే. వైసీపీలో కీలక బాధ్యతలు తీసుకోవటానికి భారతిరెడ్డి గారు సిద్ధమైపోయారని చెప్పి పెద్ద ఎత్తున ఆ పార్టీలో చర్చ జరుగుతుంది. ఎందుకంటే ఇంతకుముందు ఎప్పుడూ లేని విధంగా క్రియాశీలకంగా ఆ పార్టీలో వ్యవహరిస్తున్నారు భారతిరెడ్డి గారు, ఇదే చర్చ జరుగుతోంది. సో ఎందుకని, దీని వెనకాల రీజన్ ఏంటి తెలుసుకుందాం. ప్రస్తుతం నా నాతో పాటు స్టూడియోలో ఉన్నారు తెలుగుదేశం పార్టీ జాతీయ నాయకులు, అలాగే పులివెందుల ఫైర్ బ్రాండ్ అయిన రిషేంద్రారెడ్డి గారు, ఆర్యు రెడ్డి గారు అని పిలుస్తారు. స్టూడియోలో ఉన్నారు, మాట్లాడదాం. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
సార్, ఈ వార్త మీరు వినే ఉంటారు. భారతిరెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో యాక్టివ్ రోల్ పోషించడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ పార్టీ సీనియర్ నేతలతో డైరెక్ట్గా గతంలో ఎప్పుడూ పాలిటిక్స్ జోలికి రానటువంటి భారతిరెడ్డి గారు ఈ విధంగా చర్చలు జరపటాన్ని గ్రౌండ్లో ఉన్నటువంటి లీడర్స్ కూడా ఏం చేస్తా ఉన్నారు కార్యక్రమాలు అని చెప్పి తెలుసుకుంటూ ఉన్నారంట. అంటే చాలామంది కనిపిస్తోంది జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్ళే రోజులు దగ్గర పడ్డాయి కాబట్టి పార్టీ బాధ్యతలు ఆమె తీసుకోవడానికి సిద్ధమైపోయారు, మానసికంగా రెడీ అయిపోయారని చెప్పి ఇలాంటి వార్తలు వస్తూ ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ సైడ్ నుంచి ఈ వ్యవహారాన్ని మీరు ఏ విధంగా చూస్తూ ఉన్నారు?
తెలుగుదేశం పార్టీకి అసలు జగన్మోహన్ రెడ్డి పార్టీని పట్టించుకునే అంత టైము లేదు, అంత అవకాశం లేదు, అంత అవసరం కూడా లేదు. అయితే మీడియా మిత్రులుగా మీరు అడిగిన ప్రశ్నకి ఒక పార్టీ పరంగా రెస్పాన్సిబిలిటీకి నేను సమాధానం చెప్పాలి కాబట్టి సింపుల్ విషయం, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మీద నమ్మకం అయితే లేదు. ఆ నమ్మకం లేదు కాబట్టే గడిచిన ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఏ విధంగా అతనికి పనిష్మెంట్ చేశారు అనేది మన ఎలక్షన్లో చూడడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో అతనికి ఒక అవకాశం అని చెప్పేసి ముద్దులు పెట్టి, కౌగిళ్ళు పెట్టి, దొంగ మాటలు చెప్పి, మడమ తిప్పను మాట తప్పను అని చెప్పి పెద్ద పెద్ద డైలాగులు చెప్పి తన అధికారం కోసం సొంత చెల్లిని సొంత తల్లిని ఏ విధంగా యూజ్ చేసుకొని అధికారం మదంతో ఏ విధంగా బయటికి పంపించారో అనేది మనం చూడడం జరిగింది. అది వాళ్ళ వ్యక్తిగతం. కానీ ఒక రాజకీయ నాయకుడుగా, ఒక గౌరవమైన రాజకీయ పార్టీలో ఉండే వ్యక్తిగా, లేదా ప్రతి ఆంధ్రుడి తరపున కోరుకునేది ఏంటంటే తల్లిని చెల్లిని పట్టించుకోకపోతే ఎవరైనా సరే మాట్లాడే పరిస్థితి అయితే ఉంటుంది. అధికారం కోసం తల్లిని చెల్లిని ఉపయోగించుకొని అధికారం పోయిన తర్వాత ఆ తల్లిని చెల్లిని ఏ విధంగా అవమానకరంగా బయటికి పంపించి సొంత వ్యక్తుల్ని కూడా అమానుషంగా హత్యలు చేసి తన అధికారాన్ని ఎలాగ అధికారం చేయించుకోవడానికి శవరాజకీయాలు చేసినాడో జగన్మోహన్ రెడ్డికి వెన్నతో పెట్టిన విద్య. ఆ అధికారంతో ఏ విధంగా చేసినాడు అనేది ఒక దమనకాండ ఏ విధంగా చేసినాడు, అతని పరిపాలన అనేది కన్నా ఒక దమనకాండ చేసినాడు. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక దమనకాండ సృష్టించినాడు కేవలం తన యొక్క ధన దాహం కోసం. ఆ ధనదాహంతో ఏ విధంగా చేసినాడంటే విచ్చలవిడిగా అయిపోయినది ఆంధ్ర రాష్ట్రం. అంటే గంజాయమయం అయిపోయింది. పక్క దా పక్క రాష్ట్రాల నుంచే కాదు, ఆఖరికి ఈ దేశంలో ప్రతి రాష్ట్రాన్ని కూడా ఆంధ్ర రాష్ట్రం నుంచే గంజాయి సప్లై చేసి డ్రగ్స్ సప్లై చేసే ఒక హబ్గా తయారు చేసిన ఘనత ఎవరికైనా ఉందంటే ఎదుగురు సందిని జగన్మోహన్ రెడ్డికి. వేరే ఉగ్రవాద రాష్ట్ర దేశాల నుంచి డ్రగ్స్ని ఎగుమతి దిగుమతి చేసుకొని ఇక్కడ విచ్చలవిడిగా పారించి తన దా తన దా తన ధన దాహం కోసం ఒక దండుబాలెం బ్యాచ్ పెట్టుకొని శాఖోపశాఖలుగా విస్తరించి దేశానికి ఈరోజు ఎక్కడైనా ఏ దుర్మార్గం జరుగుతుందో అది ఆంధ్ర రాష్ట్రంలో అతను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగినది. రెండోది, అట్లాగే ఈరోజు మీరు అన్నారు వైఎస్ భారతమ్మ గారు, భారతిరెడ్డి గారు తన యొక్క పార్టీని మొత్తం అంతా తీసుకొని దిగువ స్థాయి నుంచి ఎగువ స్థాయి వరకు కూడా ప్రత్యేకంగా మాట్లాడుతూ ఉన్నారని ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పులు చట్టం కళ్ళు మూసుకొని అయితే కూర్చోలేదు. తన అధికారం కోసం అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని దురాగతాలు చేయడం జరిగింది. ఒకటి మొన్నగా తీసుకుంటే కనుక ఇప్పుడు లిక్కర్ కుంభ స్కామ్ అనేది ఎంత భారీ ఎత్తు స్కామ్ జరిగిందో అనేది మనం చూస్తూ ఉన్నాం. అంటే మాధ్యమాల ద్వారా కానివ్వండి, అట్లాగే దర్యాప్తు సంస్థల ద్వారా
కానీ సార్ ఎప్పటి నుంచో చర్చ ఉంది ఈ లిక్కర్ స్కామ్ పెద్ద ఎత్తున జరిగిందని చెప్పి చాలా మంది అరెస్టులు. కానీ జగన్మోహన్ రెడ్డి చేశాడు అంటానికి ఇంకా ఆధారాలు పూర్తి స్థాయిలో లభ్యం కాలేదా?
దర్యా దర్యాప్తు సంస్థలు అయితే ఖచ్చితంగా లోతుగా తీస్తా ఉన్నాయి. ఎవరైతే వ్యక్తి ఉన్నాయో ఎవరైతే వ్యక్తి ఉన్నాడో ఆ వ్యక్తి వైపు అందరు వేళ్ళు ఎందుకు చూపిస్తున్నాయి అన్నది కూడా మనకు చెప్పడం జరుగుతూ ఉంది. తన యొక్క అత్యంత సన్నిహితులైనటువంటి మిథున్ రెడ్డి కానివ్వండి, సజ్జల రామకృష్ణారెడ్డి కానివ్వండి, సజ్జల భార్గవరెడ్డి కానివ్వండి, ఇతరత్ర ధనంజయ రెడ్డి కానివ్వండి, గోవిందప్ప కానివ్వండి, కసిరెడ్డి కానివ్వండి, నిన్న కాక మొన్న వాళ్ళ పిఏగా చేసిన నర్రెడ్డి కానివ్వండి, ఇట్లాగా అందరూ చూసుకున్నా కూడా ప్రతి ఒక్కరు కూడా ఎవరి అండర్లో పనిచేసినారు, ఎవరి కోసం పనిచేసినారు, ఇవి మీరు నేను తీసేది కాదు. దర్యాప్తు సంస్థలు చాలా నిష్ణాతంగా పరిశీలిస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఒక ఎఫిషియంట్ ఆఫీసర్లు, ఒక నిజాయితీ పరుల ఆఫీసర్లు దాని మీద సిట్లో పనిచేయడం జరుగుతూ ఉంది. లోతైన విచారణ ఖచ్చితంగా జరుగుతుంది. మూలస్తంభం ఎవరైనా సరే దాన్ని బయటికి తీసుకొచ్చి ఆ యొక్క అనకూడదు కానీ ఆ యొక్క కన్నంలో ఉండే ఎలుకను బయటికి తీసుకొచ్చే కార్యక్రమం ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అయితే ఖచ్చితంగా చేస్తా ఉంది.
సరే సరే ఇంకొక చర్చ బలంగా జరుగుతుంది.
రెండు, నన్ను కంప్లీట్ చేయను నన్ను కంప్లీట్ చేయనివ్వగలరు.
జ జగన్మోహన్ రెడ్డి గారు బిగ్ బాస్ అనేది బయటకు కనిపిస్తుంది, కానీ ఆ ఆధారాలు దొరకకుండా రేపొద్దున ఇన్వెస్టిగేషన్ జరిగినా సరే టెక్నికల్గా ఎవిడెన్స్ దొరకకుండా జాగ్రత్త పడ్డారు. అందుకే ఇప్పుడు సిట్ కానీ వీళ్ళందరూ కానీ తలలు పట్టుకుంటున్నారని చెప్పి ఒక వార్త అయితే వస్తుంది. మీరు నమ్ముతారు దాన్ని?
అది అది కేవలం అది కేవలం ఒక సందేహాలు మాత్రమే. ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి పూర్తి టెక్నాలజీ అవకాశం ఉంది. మా యొక్క విజన్ గల వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉన్నారు. అధికారులకి పూర్తిగా స్వేచ్ఛ ఇవ్వడం జరుగుతుంది. చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది. ఒక దొంగ అనకూడదు కానీ ఒక అంటే ఒక పిల్లిని తీసుకుంటే కనుక పిల్లి కళ్ళు కళ్ళు మూసుకొని పాలు తాగితే ప్రపంచం ఎవరు నన్ను ఎవరు చూడలేదని అని అనుకుంటుందంట. అట్లాగే జగన్మోహన్ రెడ్డి కూడా అంతే. తన యొక్క టెక్నికల్ ఆధారాలు ఎన్ని తీసినా సరే ఆఖరికి తను తా చిన్నప్పుడు తాగిన పాలను కూడా కక్కించే కార్యక్రమం ఆంధ్ర రాష్ట్రంలో ఉండే అధికారులు చేస్తారు. ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం అయితే ఖచ్చితంగా చేస్తుంది. ఎవరు తప్పు చేసినా సరే చట్ట పరిధిలో చట్టాన్ని తప్పించుకోలేరు ఎవరు కూడా. చట్టానికి ఎవరు చుట్టాలైతే కాదు. ఆంధ్ర రాష్ట్రంలో ఈ రోజు చట్టపరంగానే పనిచేస్తా ఉంది. నెంబర్ వన్. నెంబర్ టూ, ఇందాక మీరు అడిగారు భారతీ రెడ్డి గారు ఖచ్చితంగా తీసుకుంటారని. ఒక వ్యక్తి మీద నమ్మకం, సొంత నమ్మకాన్నే పోగొట్టుకున్నాడు. భారతమ్మ గారికి ఏం డౌట్ రావచ్చు? అరే సొంత చెల్లినే సొంత అమ్మనే బయటికి అవసరాల కోసం ఉపయోగించుకొని బయటకు అమానుషంగా పంపించినాడు, రేపు సొంత భార్య నన్ను పంపించడా అని అనుకుంటుందేమో ఆమె కూడాను. బహుశా ఆ ఉద్దేశంతోనే పార్టీ మీద పట్టు సంపాదించుకోవడం కానీ, పార్టీ మీద గ్రిప్ సంపాదించుకోవడం కానీ, వ్యక్తిగతంగా తన యొక్క కింద స్థాయి వ్యక్తుల్ని కలిసి పార్టీలో ఏం జరుగుతుంది అనే దాని మీద. ఎందుకంటే గడిచిన ఐదు సంవత్సరాలు ఇతను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తాడేపల్లి ప్యాలెస్ వదిలికని ఎప్పుడైనా బయటకు రావడం జరిగిందా? ముఖ్యమంత్రిగా అది మీరు చెప్పగలగాలి. అట్లాగే రెండు వేల ఇరవై నాలుగులో ఇతని యొక్క సారథ్యంలో ఇతను అధ్యక్షుడిగా, గౌరవ అధ్యక్షుడు అని చెప్పి, గౌరవ ఆ పార్టీకి అధ్యక్షుడు అయితే గౌరవ అధ్యక్షురాలు విజయమ్మ గారు. ఆ విజయమ్మ గారిని ఎంత అవమానంగా బయటికి పార్టీ నుంచి పంపించారో మనం కూడా జరిగింది. సో సాక్షాత్ ఈయనే పార్టీకి సంబంధించిన వ్యక్తి కాబట్టి ఈయన ఒక ఆధీనంలో ఆ ఎలక్షన్లో పోతే ప్రజలు ఎవరు ఎవరు నమ్మలేదు, ఇతన్ని తిరస్కరించారు ఇతన్ని. అందుకే పదకొండు స్థానాలకి పరిమితం అయిపోయినాడు. అట్లాగే ఇతను చేసిన తప్పులు కూడా ఎన్ని విధాలుగా మాఫియాలు సృష్టించి ఎంత అక్రమంగా సంపాదించినాడు, ఆంధ్ర రాష్ట్రాన్ని ఎంత కొల్లగొట్టినాడు. ఈ కొల్లగొట్టినందుకు ఖచ్చితంగా చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. రేపు ఇతను ఏదైనా గనక జరుగు ఖచ్చితంగా జరిగే అవకాశాలు ఉంటుంది. ఎందుకంటే నువ్వు చేసిన దొంగవి దొరకకుండా పోవు కదా, ఖచ్చితంగా దొరుకుతా ఉంటావు. అది లిక్కర్ స్కామ్ అవ్వచ్చు, శాండ్ అవ్వచ్చు, మైన్ అవ్వచ్చు, వైన్ అవ్వచ్చు, ఏ దాంట్లోనైనా సరే ఖచ్చితంగా నువ్వు లోపలికి వెళ్ళే పరిస్థితి ఖచ్చితంగా ఉంది. ఆ లోపలికి వెళ్తారు కాబట్టి పార్టీలు ఈ విధంగా ఉంటుంది. ఎందుకంటే రేపు తల్లినే చెల్లినే పంపించినావు, రేపు పొద్దున్న నన్ను కూడా పంపించనే గ్యారంటీతో ముందస్తుగా ఆమె యొక్క ఒక గ్యారంటీగా తీసుకొని, లేదా ముందస్తుగా ఒక భయంగా తీసుకొని ఆమె పార్టీ మీద ముందుకు రావచ్చు, పార్టీని ఆమె తీసుకొని ఉండొచ్చు. ఇదే కదా జరుగుతుంది వాళ్ళ పార్టీలో. ఎందుకు నువ్వు తల్లిని పంపించావు, ఎందుకు చెల్లిని పంపించావు ఈ రోజుకి రాష్ట్ర ప్రజలకు చెప్పినాడా జగన్మోహన్ రెడ్డి? మేము అడుగుతా ఉన్నాం, ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడిగా అడుగుతా ఉన్నాం. మరి మీరు అదే రోజు మీరు తల్లిని చెల్లిని మీరు ఉపయోగించుకుని మీరు అధికారంలోకి వచ్చినారు కదండి, ఎందుకు పంపించారని ఈ రాష్ట్ర ప్రజలకు ఎందుకు చెప్పరు మీరు? మీరు కూడా చెప్పినారు కదా, మీ యొక్క సోదరిమణి కూడా చెప్పినారు కదా, నన్ను జగనన్న వదిలిన బాణం అని చెప్పి ఆ షర్మిలమ్మ గారు చెప్పినారు. ఈ రోజు అదే షర్మిలమ్మ గారు మీడియా ముందుకు వచ్చి కళ్ళనీళ్ళు పెట్టుకున్న సందర్భాలు మనం కూడా చూడడం జరిగింది. ఎందుకంటే ఆ యొక్క ఆడబిడ్డని ఏ విధంగా ఇతను అమానుషంగా మాట్లాడించినాడు, తల్లిని కూడా ఏ విధంగా అమానుషంగా మాట్లాడించినాడు అనేది మనం సోషల్ మీడియాలో ఈరోజు ప్రతిరోజు చూస్తా ఉంది కదా. మీరు పెట్టిన పోస్ట్ మీరు ఎన్నిసార్లు డిలీట్ చేసినా అయితే పోదు కదా, రాష్ట్ర ప్రజలు ఎవరో ఒకరి దగ్గర ఖచ్చితంగా ఉంటుంది కదా, అది నిజమే కదా. సో కాబట్టి తల్లినే చెల్లిని ఈ విధంగా నువ్వు అమానంగా పంపిస్తే రేపు సాక్షాత్ నన్ను కట్టుకున్న భార్యని నువ్వు నన్ను చేయకుండా ఉంటావనే ఉద్దేశంతోనే ముందస్తుగా ఆమె పార్టీ మీద గ్రిప్ సంపాదించుకునే కార్యక్రమం కూడా ఇది అయ్యి ఉండొచ్చు. కాబట్టి ఏది ఏమైనా సరే జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఎక్కడి నుంచి వచ్చాడో అక్కడికి వెళ్ళే కార్యక్రమం ఖచ్చితంగా తీసుకుంటారు, చట్టపరంగా తీసుకుంటారు.
సరే, ఈడీ సోదాల తర్వాత ఒక భయం పట్టుకుందంటారా? అందుకే ఇవన్నీ జరుగుతున్నాయి అంటారా?
అదే అంటా ఉన్నా కదండి, జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు పీరుకోడే. ఈ రోజు భయం ఏందండి? ఆనాడు అధికారంలో ఉండి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే భయస్తుడు, పరదాల చాటును కట్టుకుని జనాల మీదకి వచ్చినాడు అంటే నీకు భయం ఉంది కాబట్టే కదా పరదాలు కట్టుకున్నావు. ఈ రోజు నువ్వు ఈ సాక్షాత్ చట్టం పనిలో చేసుకుంటాను, అది ఈడీ అవ్వచ్చు, సిబిఐ అవ్వచ్చు, రేపు పొద్దున్న ఇంకోటి ఇన్కమ్ ట్యాక్స్ అవ్వచ్చు, లేకపోతే రేపు పొద్దున్న సిట్ కార్యక్రమం కూడా జరగచ్చు. సాక్షాత్ కోర్టులో నిన్ను బయటికి నిన్ను నిన్ను లోపలికేసే పరిస్థితి ఖచ్చితంగా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి ప్రతిదీ భయంగా భయం భయంగానే బతుకుతా ఉన్నాడు. రేపో మాపో అనే భయం భయంగానే బతుకుతా ఉన్నాడు. ఆ భయంతోనే కనీసం అసెంబ్లీకి కూడా వచ్చి చర్చల మీద కూడా మాట్లాడే పరిస్థితి లేదు. ఆ భయంతోనే ప్రభుత్వం నాకు అవకాశం ఇవ్వట్లేదు అంటే అసలు.
సార్, నిజంగానే భయం ఉందా?
ప్రభుత్వ ఒక విషయం ఒక విషయం మీరు అర్థం చేసుకోవాలి ఒక విషయం మీరు అర్థం చేసుకోవాలి.
అక్రమాస్తుల కేసులో పన్నెండు సంవత్సరాల పాటు పన్నెండు సంవత్సరాల పాటు బెయిల్.
శాసనసభ అనేది శాసనసభాపతి ఆధీనంలో ఉంటుంది, ప్రభుత్వం ఆధీనంలో అయితే ఉండదు కదా. ప్రతి శాసనసభ్యుడికి అవకాశం ఉంది కదండి మాట్లాడడానికి, సభలో ఏదైనా మాట్లాడుకోవచ్చు కదండి, లేదా తన తన నిరసన ఏ విధంగానైనా సరే చెప్పచ్చు కదండి. ఈ రాష్ట్ర ప్రజల మీద నీకు అంత మమకారం ఉంటే, ఈ ప్రజాస్వామ్యం మీద నీకు అంత గౌరవం ఉంటే, ఈ రాష్ట్ర ప్రజల కోసం నేను ఇది చేశాను, ఇది వాళ్ళు చేయలేదు అని చెప్పే దమ్ము ధైర్యం ఉంటే కనుక నీ నిరసన నీవు ఏ విధంగానైనా సరే శాసనసభలో చెప్పపెట్టవచ్చు. అది ప్రభుత్వం మీద నిందలేయాల్సిన అవసరం ఏంటండి? ఈ రోజు ప్రతి శాసనసభ్యుడు మాట్లాడే అవకాశం ప్రభుత్వం కల్పించట్లేదా? లేకపోతే శాసనసభతో కల్పించట్లేదా? మరి పులివెందుల శాసనసభ్యుడు ప్రత్యేకంగా రెండు కొమ్ములు ఏమైనా ఎక్స్ట్రా ఏమైనా ఉన్నాయా? ఈ పదకొండు మంది ఎమ్మెల్యేలకు ఏమైనా రెండు కొమ్ములు ఎక్స్ట్రా ఉన్నాయా? ప్రతి రాష్ట్రంలో ప్రతి రాష్ట్రంలో ప్రతి ఒక్క నియోజకవర్గానికి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేస్తా ఉన్నారు. అది వైఎస్ఆర్సీపీ పార్టీనా, బీజేపీ పార్టీనా, జనసేన పార్టీనా, తెలుగుదేశం పార్టీనా చూడకుండా ఐదు కోట్ల మంది ప్రజలకు సంబంధించిన నూట డెబ్బై ఐదు మంది నియోజకవర్గాలకి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నిధులు కానివ్వండి, పనులు కానీ చేస్తా ఉంటే ఈ పదకొండు మంది కూడా అంటే ఆ పనులు చేయించుకొని వాళ్ళ యొక్క సంబంధించిన వ్యక్తుల యొక్క పనులు చేయించుకొని కూడా శాసనసభకు రాకుండా రాష్ట్ర ప్రజలు కట్టిన శిస్తులతో వాళ్ళ యొక్క భోగాలు అనుభవిస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి ఎంత పిరికి వ్యక్తిగా ఉన్నాడో మీరు అర్థం చేసుకోగలగాలి.
సార్, ఇక నాదొక్కటి మాట, జగన్మోహన్ రెడ్డి భయస్తుడు అంటున్నాడు, పిరికివాడు అని చెప్పేసి మీరు అంటా ఉన్నారు.
మీకు మీకు అది నమ్మకం లేదంటారా మీరు?
అట్లా కాదు, పన్నెండేళ్లుగా ఆయన అక్రమాస్తుల కేసులో బెయిల్ మీద ఉన్నాడు, సిబిఐ ఈడీ కేసులు ఉన్నాయి. ఇప్పుడు నిన్నగాక మొన్న వచ్చింది లిక్కర్ కేసు. మరి ఈ కేసులో అరెస్ట్ అయిపోతానని చెప్పి ఆయన భయపడే పరిస్థితి ఉందా?
అంటే మీరు అంటే చట్టసభలను కానివ్వండి, న్యాయస్థానాలను కానీ మీరు తేలిగ్గా తీసుకోవడం జరుగుతూ ఉందా?
తేలిగ్గా తీసుకోవడం కదా.
కాదు. ఇప్పుడు అతను పన్నెండు సంవత్సరాలు పెట్టి బెయిల్ మీద ఉన్న బయలు బెయిల్ బెయిల్ పక్షే కదా, బెయిల్ పెట్టే కదా, ఏ రోజైనా సరే బెయిల్ మీద ఉన్నాడు కదా, ఈ రోజు కూడా బెయిల్ మీద ఉన్నాడు కదా. అతను పక్క రాష్ట్రం పోవాలన్నా లేదా దేశం విడిచి పోవాలన్నా న్యాయస్థానాల అనుమతి అయితే ఖచ్చితంగా అవసరమైతే ఉంది కదా. న్యాయస్థానం అనుమతి లేకుండా పోయే పరిస్థితి ఏమైనా ఉందా? నిన్న కాక మీరు మొన్న అంటా ఉన్నారే. ఈ రోజు జరుగుతున్న దుర్మార్గాలు కానివ్వండి, ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇతను ఏమైతే అక్రమాలు చేసాడో ఆ అక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. గత పన్నెండు సంవత్సరాలు పెట్టి ఏం చేశాడు అనేది అది సెపరేట్ గా ఉంటుంది ఆ యొక్క శిక్షా కార్యక్రమాలు కానివ్వండి. ఈ రోజుకి జగన్మోహన్ రెడ్డి ఏ రోజైనా సరే ఒక జగన్మోహన్ రెడ్డిగా తన మీద ఉన్న కేసుల నిమిత్తము, ఏ కేసులు ఆల్రెడీ ఉన్నాయి కదండి, ముప్పై మూడు కేసులు నువ్వు ఏ వన్ ముద్దావి, ఏ రోజైనా సరే ఈ ప్రజా ప్రజాపక్షంలో ప్రజాస్వామ్యంలో ఈ ప్రజల దగ్గరకు వచ్చి ప్రజల ముందు నాకేమీ లేదు, నేను వైట్ పేపర్ని, నేను నేను మంచిగా కష్టపడి సంపాదించుకున్న పెట్టుకున్న ప పత్రిక సాక్షి పత్రిక, నేను కష్టపడి నేను చెమట ఊడ్చి సంపాదించింది సాక్షి టీవీ, ఈ యొక్క విలాసాలైనటువంటి లోటస్ పాండ్లు కానివ్వండి, తాడేపల్లి ప్యాలెస్లు కానివ్వండి, కర్ణాటకలో ఇతన్ని అనకూడదు కానీ పెట్టినంత అదేదో యలహంక ప్యాలెస్లో కానివ్వండి, ఇవన్నీ నాకు ఎక్కడి నుంచి వచ్చాయని ఏ రోజైనా చెప్పడం జరిగిందా?
ఇప్పుడు ఎప్పుడైనా చెప్పినాడా? ఏ రోజైనా చెప్పినాడా? సో మరి ఇలాంటి చెప్పలేని వ్యక్తి ఈ రోజు గత పన్నెండు సంవత్సరాలు అవన్నీ కోర్టులు నిర్ణయిస్తూ ఉంటాయి. ఇతను ఏవేవి నేరాలు చేశాడు, ఏ విధ ఈ రోజుకి కూడా దేశంలో ఆర్థిక ఉగ్రవాది ఎవరైనా అంటే అది ఎదుగూరి సందింటి జగన్మోహన్ రెడ్డి గారు అని మీరు అర్థం చేసుకోగలగాలి. ఆంధ్ర రాష్ట్రంలో ఒక లిక్కర్ కోసమే కాదు చెప్పారు ఇందాక, lick sand, liquor, mine, wine ఏదైతే ఉన్నాయో దాని అన్నిటికీ కర్త కర్మ క్రియ ఎదుగూరి సందింటి జగన్మోహన్ రెడ్డి గారు. దీనికి చట్ట
సార్, వన్స్ ఇప్పుడు లోపలికి వెళ్తే బయటకు వచ్చే పరిస్థితి ఉందా?
అది మీరు కానీ నేను కానీ డిసైడ్ చేస్తామా?
మీరు వరుసగా చెప్తున్నారు, శాండ్ అంటున్నారు, ఇంకో ఇంకోటి.
అంటే ఈ అక్రమాలు మీరు ఒక విలేకరుగా మీకు మీకు తెలియని కాదా? ఈ అక్రమాలు అన్ని చేసిన నిజాలు కాదంటారా? శాండ్ అనేది ఎంత అక్రమంగా సంపాదించుకున్నారో చూడలేదా మనం? బియ్యం దొంగలను మనం చూడలేదా? రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు లిక్కర్ని ఏ విధంగా పారించారు అనేది వైన్ మనం చూడలేదా? మైల్ని ఏ విధంగా దోచుకున్నారు అనేది రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు మనం చూడలేదా? మరి ఇవన్నీ నిజాలు కాదని మీరు అంటారా? సో ఈ నిజాలన్నీ కూడా ప్రభుత్వం వెలికి తీస్తా ఉంది, చట్టం పరంగా వెలికి తీస్తా ఉంది. ఎక్కడైతే దోషులుగా తీస్తారో చట్టపరంగానే శిక్షిస్తాం కదా. తీసుకెళ్లి ఈయనలాగా పోయేసి బాబాయిని దొంగచాటుగా తీసుకెళ్లి నలభై రెండు కోట్ల నలభై రెండు కోట్లు అయితే పొడవలేదు కదా, దొంగచాటుగా అయితే మేము చంపించలేదు కదా. ప్రభుత్వం ఈ రోజుకి కూడా ప్రభుత్వం అసలు ఏదో ఏం జరిగినాయా ఇతని హయాంలో అనకూడదు. కానీ ఏ వ్యక్తి అయినా సోషల్ మీడియాలో మాట్లాడుతూ ఉంటే ప్రభుత్వ కక్షదారికి రాజద్రోహం కేసులు పెట్టెలు పెట్టిన కేసులు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు కేసులు తీసుకుంటే ఈ యొక్క ప్రభుత్వ కూడా ప్రభుత్వం ఎవరి మీద అక్రమంగా కేసులు పెట్టడం జరిగిందా? ఈ రోజు ప్రజా ప్రజాస్వామ్యబద్ధంగా ప్రతి పౌరుడు స్వేచ్ఛగా మాట్లాడుతూ ఉన్నాడు కదా, నిర్భయంగా మాట్లాడే అవకాశం కానివ్వండి స్వేచ్ఛగా ఆంధ్ర రాష్ట్రంలో ఉందా లేదా ఇప్పుడు ఈ రోజు? మరి గడిచిన రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏదైనా స్వేచ్ఛ అనేది ఉందా? మీ యొక్క మా మీదే కాదు, పార్టీ మేము ప్రభుత్వం మీద అప్పుడు అప్పుడు మేము ప్రతిపక్షంగా ఉండే మా మీద కేసులు పెట్టారంటే ఒక విధంగా ఉంది. కానీ మీరు యొక్క ప్రజాప్రతినిధి, మీ యొక్క ప్రజా అంటే ప్రజల తరపు మాట్లాడే మీ యొక్క పత్రికల మీద కూడా కానివ్వండి, మీ యొక్క విలేకరుల మీద కూడా రాజద్రోహం కేసులు పెట్లు లేవు మీ మీ దగ్గర లేవా? మరి దాన్ని అలాంటి వ్యక్తిని ఏమనాలి మీరు మీరు నిర్ణయించుకోవాలి. కాబట్టి ఇవన్నీ చేసిన తప్పులు చట్టం తన పని చేసుకుంటూ పోతుందని మేము అంటా ఉన్నాం.
Sir, final final question, Jaganmohan Reddy గారు లిక్కర్ కేసులో అరెస్ట్ అయ్యి లోపలికి వెళ్తే, భారతి గారు పార్టీ బాధ్యతలు తీసుకుంటే, జనంలోకి వస్తే ఎట్లా ఉంటుందంటారు సిచ్యువేషన్?
నేను తెలుగుదేశం పార్టీకి సంబంధించిన రిప్రజెంటేటివ్ని, నేను యువజన శ్రామికి సంబంధించిన పార్టీ రిప్రజెంటేటివ్.
ఆమె చేతుల్లోకి వెళ్తే వైసీపీ ఏదో ముందు
అదే మీరు మీరు కూడా ఇది అర్థం చేసుకోవాలి. నేను తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఒక ప్రజాప్రతినిధిని, ఒక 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 రిప్రజెంటేటివ్ నేను చేస్తాను. ఎదుటి వ్యక్తి ఒక దొంగల పార్టీకి సంబంధించిన రిప్రజెంటేషన్ అయితే నేను నే ఈ రోజు ప్రజలు మీరు ప్రజలు తిరస్కరించిన పార్టీని కాదు, మీరు వినాలి, ప్రజలు తిరస్కరించిన పార్టీ కోసం మనం మాట్లాడుకోవడం అవసరం ఏమీ లేదు.
అంటే మీ పార్టీ నాయకులు చెప్తున్నారు ఆల్రెడీ, ఆ పార్టీ భూస్థా భూస్థాపితం అయిపోతుంది.
ఏ రోజు కూడా వీళ్ళ ప్రజల సమస్యల మీద ఏ రోజు మాట్లాడలేదు, ప్రజల కోసం ఏ రోజు వీళ్ళు పని చేయలేదు. వీళ్ళ అధికారం కోసం మాత్రమే దొంగ ప్రేమలు యాక్ట్ చేయడం జరిగింది. అధికారం రాకముందు ఎలాగున్నారు, అధికారం వచ్చిన తర్వాత ఎలా చలామించారు అనేది మనం చూడడం జరిగింది. ఈ రోజు ఆ పార్టీ ఉంటే ఏంది, పోతే ఏంది, ప్రజలు తిరస్కరించిన పార్టీ.
ఒక మహిళ రోడ్డు మీదకి వస్తే, రోడ్డు మీదకి వచ్చి నా భర్తను అన్యాయంగా లోపలేశారంటే సింపతి వర్కౌట్ అయ్యి
ఈ రోజు ప్రజ ఈ రోజు ప్రజలు ఏ అంత అమాయకులైతే కాదండి. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ప్రజల్లోకి వచ్చినప్పుడు ఈ ప్రజలకి మీరు ఏం చేశారు? ఇదే భారతమ్మ గారిని మీ మీడియా ద్వారా కానీ మేము ఒకటే ప్రశ్నిస్తా ఉన్నాం. ఒక స్త్రీమూర్తి మీరు, రెండు వేల పంతొమ్మిదిలో మీ యొక్క మీ మీ భర్త రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ రాష్ట్ర ముఖ్య ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సాటి మహిళల్ని ఈ ఆంధ్ర రాష్ట్ర రాజధాని కోసం, డైరెక్ట్గా అడుగుతాను, ఆంధ్ర రాష్ట్ర రాజధాని కోసం అనేక వేల మంది వందల మంది మహిళలు రోడ్ల మీదకి వస్తే విచక్షణ రహితంగా నీ భర్త ముఖ్యమంత్రి హోదాలో ఎంత దారుణంగా హింసించి వాళ్ళని శారీరకంగా మానసికంగా క్షోభకు గురి చేస్తే స్త్రీమూర్తిగా నువ్వు ఏ రోజైనా బయటకు వచ్చి వాళ్ళ తరపున మాట్లాడడం జరిగిందా? ముందు మీరు దాన్ని మీరు ఈ ప్రశ్నని ఆ యొక్క గౌరవ భారతీయ గారిని అడిగి అప్పుడు ప్రజాక్షేమంలో రమ్మని చెప్పి మీ ద్వారా మేము అడుగుతా ఉన్నాం.
Thank you very much sir.
నమస్కారం.